ఆడు కబోర్డ్ కొనక్కర్లేదండి.
ఓయ్
గల మా తండ్రి, మీకు వందనాలు. దయగలిగిన మా ప్రభు, మీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నాయన, గడిచిన కాలం అంతా కాచిన దేవుడు, మరొక నూతన సంవత్సరాన్ని నీ కుమారుడికి ఇచ్చి నూతన ఆయుష్, ఆరోగ్య బలాన్ని, శక్తిని, జ్ఞానాన్ని, బుద్ధిని, వినయాన్ని, విధేయతను మీరు అనుగ్రహించి మహిమ పొందుతారని, అనుదినము మీ కాపుదల్లో పెంచి నాయన, మీరు అక్కడ ఆలస్యమైతే ఓ మంచి జ్ఞానవంతునిగా, ప్రయోజకుడిగా చేస్తూ ఆశీర్వదిస్తారని యేసునామములో అడుగుచున్నాము పరమ తండ్రి.
అద్దుకో అన్నయ్య చూడు, అద్దుకో పాట పాడండి.
Happy birthday
to you. Happy birthday to you. Happy birthday to you, dear Roy. Happy birthday to you. May God bless to you. May God bless to you. May God bless to you, dear Roy. May God bless to you. Happy long life to you.
పాడండి.
Happy long life to you. Happy long life to you, dear Roy. Happy long life to you.
ఏంటి క్లాప్స్ కొట్టమని ఇప్పుడు దాకా ఆ పిల్ల చూడు అలా చూస్తుంది.
సౌండ్ ఉండాలి.
అతుకుపోయింది. రండి, అయిపోయింది కేక్. మేడం, మీ ఇద్దరు పెట్టండి.
బర్త్డే చిన్నోడా.
Happy birthday.
పెట్టండి, ఒకళ్ళు వెళ్ళి పెట్టండి.
తల్లి, నా దగ్గర ఉన్నప్పుడు ఏం చేసావు?
ఆగు, 2 రోజులు ఆగితే నీ గొడవ చెప్పు.
ఏంటి?
రా, ఇటు చూడాలి.
ఈ బెల్ని కట్టదంట చెల్లి. రా.
ఆగు,
పెట్టదంట.
వాళ్ళిద్దరు తీయాలి, వాళ్ళిద్దరు వేరు. ఇవన్నీ ఫేస్ కనపడతలేదు. మెతకడు.
Happy birthday.
మహర్ష, ఇటు ఇటు, రే మహర్ష, ఇటు. మా చింతలు చూడు ఎలా తిరుగుతుందో. పండు, ఇటు చూడు.
ఓకే, తీసా. అరే వాళ్ళ తలకాయలు తీవేంటి వాళ్ళిద్దరిని ఏమో.
ఏ నోరు ఆ అందరు.
దగ్గరగా ఉండండి.
ఆమె కుదంత తీపోయావు కేకు. ఇంకా కుదంత ఎక్కువ తీపోయావు అమ్మ కేకు.
దాంట్లో
బాగా.
ఏమోదే.
ఫోటోగ్రాఫర్ వచ్చారా? ఎదురు రమ్మనండి. ఫోటోగ్రాఫర్ గారు ఎదురు రండి.
ఆ, ఆ. ఇటు చూడు రాయ్.
ఫోటోగ్రాఫర్లు ఎదురు రండి.
అన్నీ దగ్గరకుండానియా పిల్లడి దగ్గర.
ఒరే, నువ్వు వెళ్ళకుండే మా ఫ్యామిలీ ఫోటోలు దిద్దు.
ఎక్కువ పెట్టకూడదు.
ఉమ్.
ఏమైనా పెడతాను రా.
ఇటు చూడు రాయ్ బాబు.
క్రీమ్ కావాలా? ఇది క్రీమ్.
అమ్మకి. అటు అటు అటు.
ఓకే.
బాబాడు అసలు బర్త్డే బాబాడి.
స్టడీ.
ఆ.
అమ్మ, నేను వెళ్ళిపోయా, అన్ని రెడీ చేస్తాను.
అయ్, అటు చూడు. ఉమ్.